హలో నమస్తే అండి, welcome to our channel chef on tube. ఈరోజు నేను ఒక sweet చేయబోతున్నాను. ఆ sweet ఏంటంటే చాలా హెల్తీగా చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో ఇంట్లో పిల్లలు ఉంటే మనం ఏదో ఒకటి వెరైటీగా కొంచెం ట్రై చేస్తాం కదా. మేము కూడా ఈసారి ఈ హాలిడేస్లో సేమియా అలానే చేసాం, కానీ కొంచెం హెల్తీగా తయారు చేశాను. ఇందులో మనం వాడేటి ఏముండవండి, డ్రై ఫ్రూట్స్, పాలకోవా అండ్ మిల్క్ మేడ్. కొంచెం షుగర్ తక్కువగా తీసుకొని మనం మిల్క్ మేడ్ వేస్ట్ చేస్తే మన సేమియా అనేది చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. దీన్ని మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం ఫస్ట్ ఒక స్టీల్ గిన్నె తీసుకొని అందులోకి నేను ఒక పావు లీటర్ వాటర్ తీసుకున్నాను ఫస్ట్. నెక్స్ట్ అందులోకి హాఫ్ లీటర్ చిక్కగా ఉన్న పాలు పోసుకోవాలి. ఫస్ట్ మనం పాలు మరిగే వరకు మనం మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. నేను ఫస్ట్ ఏం చేస్తున్నానంటే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 15 యాలకులు పొట్టు తీసి వేసుకోవాలి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని మెత్తటి పౌడర్ లాగా, ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. మనం ఫస్ట్ ఇందులోకి కిస్మిస్లు వేసుకొని వేయించుకోవాలి. ఎందుకంటే కిస్మిస్లు మనం ఈ కిస్మిస్లన్నీ ఇంకా కాజును నానబెట్టకుండా డైరెక్ట్ వేయించుకోవాలి. ఈ నెయ్యిలోకి ఇలా వేయించుకుంటే మన సేమియా అనేది చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఇలా క్రంచి క్రంచిగా క్రిస్పీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా మొత్తం వాటిని మనం ఇలా వేయించుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కిస్మిస్లు మనం ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి మనం కాజు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాజు కిస్మిస్ రెండు ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్న పంప్కిన్ సీడ్స్, డేట్స్ అండ్ ఇంకా బాదంని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వాటిని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనం ఇదే నెయ్యిలోకి సన్న సేమియాను కూడా ఇలా మంచిగా ఫ్రై చేసుకొని వేసుకుంటాం కాబట్టి నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా వేసుకొని ఇలా అన్ని ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులోకి ఈజీగా నాకు తెలిసి ఒక 2 కప్పుల డ్రై ఫ్రూట్స్ అవుతాయి అన్నీ కలిపి. మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. డ్రై ఫ్రూట్స్ అనేటివి చాలా ఇష్టం కాబట్టి పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా ఈవినింగ్ టైంలోకి ఇది snack లోకి బాగా చాలా బాగుంటుంది. చాలా హెల్తీ కాబట్టి కంపల్సరీ ఇది ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ సమ్మర్లో మనం ఏదో కొంచెం డిఫరెంట్గా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఇలా ఈవినింగ్ టైంలోకి చేసి పెట్టుకుంటే మనం మార్నింగ్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేడివేడిగా అయినా చల్లగా అయినా దీన్ని తినేయచ్చు. మనం ఇవన్నీ వేయించే వరకు మన పాలు అనేది మంచిగా మరిగిపోతాయి. అందులోకి మనం స్వీట్నెస్ కోసం ఒక 7-8 స్పూన్ల మిల్క్ మేడ్ వేసుకోవాలి. sweet తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. sweet కొంచెం ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఇందులోకి మిల్క్ మేడ్ ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిల్క్ మేడ్ని వేసుకొని మనం మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి.
మనం ఇందులోకి షుగర్ ప్లేస్లోకి ఇలా మిల్క్ మేడ్ని వేసుకోవడం వల్ల దీని టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా షుగర్ లేకుండా మిల్క్ మేడ్తోనే సేమియా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. మనం నెక్స్ట్ ఒక చిన్న గిన్నెలోకి ఒక 100 గ్రామ్స్ పాలకోవా తీసుకొని దానిని అందులోకి పాలు పోసి ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా స్మూతీ లాగా ఉంటేనే మనం పాలల్లో వేస్తే అది మంచిగా కరిగిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం హాఫ్ లీటర్కి ఒక 100 గ్రామ్స్ పాలకోవా అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకు థిక్నెస్ అనేది ఎక్కువగా వస్తుంది, అంతే. నెక్స్ట్ మనము ఆ నెయ్యి గిన్నెలోకి అన్ని డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకున్నాక అందులోకి సేమియా కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆ పాలలోకి మనం కలిపి పెట్టుకున్న పాలకోవాని వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం పాలకోవా వేయడం వల్ల ఈ సేమియా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సేమ్ నాకు తెలిసి ఈ sweet అనేది kheer లాగా ఉంటుంది. నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్న ఈ సేమియాను కూడా ఆ పాలలోకి వేసుకోవాలి. ఈ సన్న సేమియా అనేది మనం వేయగానే ఆ వేడికి అది తొందరగా ఉడుకుతుంది. ఈ సేమియా వేసుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న యాలకులు ఇంకా షుగర్ అనేది వేసుకుంటే మన sweet అనేది తొందరగా రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాక అందులో మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఈ సేమియాని వేడివేడిగా అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో ఉంచి తీసి పెట్టుకొని తాగితే కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.